ఉచిత కన్పులు సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును ఇట్ల చెల్మడ ఆనందరావు జనరల్ హాస్పిటల్ బొమ్మకల్ కరీంనగర్ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ కరీంనగర్ చిట్ ఫండ్స్ బారిన పడి చాలా మంది మోసపోవడం అదేవిధంగా చాలా మంది ప్రాణాలు తీసుకోవడం కూడా ఇటీవల కాలంలో చాలా మనం చూసాం తాజాగా కరీంనగర్ లోని లక్ష్ంపూర్ కు చెందినటువంటి చింతల రాజయ్య అనే వ్యక్తి ఈ అక్షర చిట్ ఫండ్స్ లో ఏజెంట్ గా పనిచేసేవాడు అదేవిధంగా అందులో చాలా మంది కూడా జాయిన్ చేపిచ్చేవాడు సో ఆ యాజమాన్యం నుండి వచ్చేటువంటి ఒత్తిడి కారణంగా తాను సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది ప్రస్తుతం సివిల్ హాస్పిటల్లో చింతల రాజయ్య కుటుంబ సభ్యులు బంధువులు స్నేహితులు ఇక్కడ వచ్చి విలపిస్తున్నారు తమ కుటుంబ సభ్యులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్న కూడా కనిపిస్తుంది వారితో మాట్లాడదాం అసలు ఏం జరిగిందని చింతల రాజయ్య సతీమణి ప్రస్తుతం మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం అమ్మా చెప్పండి అసలు ఏం జరిగింది అయ్యా మాకు అక్షర చిట్ పండ్ల ఏజెంట్ గా పనిచేసిండు కొన్ని చేయించిండు పాలసీలు అయితే వాటికి ఆ పైసలు వచ్చే టైం వరకు వాళ్ళకు ఇచ్చే టైం వరకు సరికి అడుగుతారని మనస్తాపానికి బాగా గురైండు అయ్యా ఎక్కడ కాకుండా అయ్యా మావి కూడా మేము కూడా వేసినాయ్యా పైసలు ఆ పైసలు ఐదో నెలల మేల మాకు వచ్చేటి అయ్యా మాకు అప్పులు బాగైనాయి అవి కట్టే కాడ వీళ్ళందరూ వచ్చి అడుగుతారు నేను చేయించిన వాళ్ళు అందరు వచ్చి అడుగుతారు అని భయం పెట్టుకొని ఇంత పని అయ్యా మాకు న్యాయం చేయరయ్యా నాకు ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు అయ్యా ఏదో పిల్లలు ఉన్నారని పిల్లల భవిష్యత్తు కోసం అని మేము రూపాయి రూపాయి పోగే చల్లేసుకుంటాయ్యా మోసం అయ్యా నా భర్త ఇక్కడ కాకుండా మనస్తాపానికి అయ్యా ఇంత నిర్ణయం తీసుకున్నాడు అయ్యా అక్షర చిట్ ఫండ్స్ యాజమాన్యం ఒత్తిడి చేశారని చెప్పేసి అంటే వాళ్ళకి అందరికి పైసలు అయిన తర్వాత ఇవ్వాల్సి వస్తుంది కదా అప్పుడు ఎవరు అడుగుతారు ఏజెంట్ ఉన్నోళ్ళని అడుగుతారు కదా అని అనుకొని అది మనసులో పెట్టుకున్నాడు అది మనసులో పెట్టుకొని ఇంత పని చేసిండు అయ్యా ఆయన తర్వాత ఎట్లాగ అడుగుతారు పైసలు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది మీరేం రెస్పాన్స్ అయితే లేరు అని చెప్పి ఇంత పని చేసిండు అయినోళ్ళు కూడా కొందరు అని అడిగారు అడిగితే దాన్ని కూడా మనసులో పెట్టుకున్నాడు నాకే ఇంత పని చేస్తాడు అనుకోలేదు అయ్యా ఇంత పని చేస్తాడు అనుకోలేదు కుటుంబ పోషణ కోసం ఏజెంట్ గా చేరడం జరిగింది ఏజెంట్లో చేరి అందులో కొంతమంది జాయిన్ చేపిస్తే దానిలో ఇన్సెంటివ్స్ వస్తాయి అందులో కొన్ని అమౌంట్ వస్తాయి దాని ద్వారా కుటుంబాన్ని కాపాడుకోవచ్చు ఉద్దేశంతో ఏజెంట్ చేయడం జరిగింది సో ఒత్తిడి వల్ల అంటే యాజమాన్యం ఒత్తిడి లేదంటే ఎవరైతే ఏజెంట్ డబ్బులు ఇస్తారో వాళ్ళ ఒత్తిడి వలన మనస్తాపన గురైనటువంటి వ్యక్తి సూసైడ్ చేసుకుందని ప్రస్తుతం మనతోని కుటుంబ సభ్యులు బంధువులు ఉన్నారు సో వాటితో మాడదాం చెప్పండి సార్ ఏం జరిగింది ఇప్పుడు ఏం జరిగిందంటే మామూరి రాజా అయిన చింతల్ రాజా అని ఎల్ఐస్ ఏజెంట్ని అక్షర చిట్ ఏజెంట్ గా పనిచేస్తుండే కొంతమంది ద్వారా చిట్టి లేయించిండు చిట్టి లేయించిన తర్వాత మా దగ్గర కూడా డబ్బులు పెట్టాలంటే ఒక ఐదు లక్షల రూపాయలు ఫిక్స్డ్ కూడా వేసిండు ఈ మధ్యన అక్షర చిట్ ఫండ్ అది మొత్తం కొలాబ్స్ అయిపోయి అతను జైలుకోవడం జరిగింది మరి నేను చేయించినటువంటి చిట్టి ఏజెంట్లందరూ కూర్చో ఏమైనా రాజా మాకు పైసలు కట్ పైసలు కట్టా అని ఆయన వేధిస్తా ఉన్నారు గత పదిహేను రోజుల నుంచి ఆయన మనస్తాపానికి గురైండు నేనేసిన డబ్బులు కూడా అతని దగ్గరనే ఉండిపోయినాయి వాళ్ళ చిట్టు ఏజెంట్లకు కూడా డబ్బులు రాలేదు దాంతో ఆయన మనోవేదన గురై నేను వీళ్ళందరూ వచ్చి నా ఇంటి మీద పడితే నా పరిస్థితి ఘోరం అవుతుంది నా పిల్లలకుసరం అవుతుంది అని చెప్పిచ్చి అదే మనోవేదనతో తోటి పెట్టుకొని ఆయన సొసైటీ వేసుకొని చనిపోయింది సార్ ఆయనకు న్యాయం జరగాలి ఆయన పిల్లలకు న్యాయం జరగాలి సార్ చిట్టు ఫండు అక్షర చిట్ ఫండు యజమాని బాగా నిర్లక్ష్యంతో తన ప్రాణాలు కోల్పోయాను కాబట్టి అలా భార్య పిల్లలకు న్యాయం జరగాలన్నీ మేము తెలియజేస్తున్నాం అంటే వారు ఎవరైతే అక్షర చిట్ ఫండ్స్ ఉన్నారో వాళ్ళు అంటే దాన్ని ఆ సంస్థను ఎత్తివేయడం జరిగిందా ఆ ఎత్తివేసిన తర్వాతనే ఎంత జరిగింద అక్షరా చిట్వంటు సంస్థ నకలగొట్టలో పేరాల శ్రీనివాసరావు పేరాల శ్రీవిద్య అనే వాళ్ళు భార్యాభర్తలు కలిసి పెట్టారు గత పది సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు కరే మొత్తం తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలలో అరవై ఏడు బ్రాంచులు పెట్టినారు పదివేల కోట్లకు పైగా నిధులు సమకరించి మొత్తం బోర్డు చేసిండు ఆయన ఫోన్ మాట్లాడాడు ఆయనకు ఫోన్ లేదు రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం మేము కూడా బాధితులమే అన్ని రియల్ ఎస్టేట్లో పెట్టిండు ఆ రియల్ ఎస్టేట్లో పెట్టిన జాగాలు బాగా అన్ని ఒక రూపాయికి పది రూపాయలు అయింది పది రూపాయలది ఇరవై రూపాయలు చెప్తాడు డబ్బులు ఇవ్వమంటే ఇవ్వడు ఫోన్ లావట్టాడు ఫోన్ కాదు కానీ ఇప్పుడు ఫోన్ లేదు ఆరు నెలలు ఐదు నెలల మీద ఆరు రోజులు చేరుకుపోయిండు చేరుకుపోయి వచ్చినాక పైసలు ఇస్తా అని చెప్పి జడ్జి దగ్గర ఒప్పుకొని బయటకు వెళ్ళిండు బయటకు వెళ్ళినాక ఆరు నెలలు కాదు ఏడు నెలలు అయితే ఎనిమిది నెలలు అయితే ఒక రూపాయి ఇవ్వడం లేదు పెద్ద గొడవలు గొడవలు ఇట్లాంటి మరణాలు పదివేల కుటుంబాలకు అన్యాయం చేస్తుండు పదివేల కుటుంబాలు మేము సర్వనాశనం అయిపోతాము చాలా ప్రాబ్లం చేస్తుండు ఇది గవర్నమెంట్కు సీఎం మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి పోతే డీజీపీ గారు చెప్పినారు డీజీపీ గారు చెప్తే డీజీపీ గారు వాళ్లకు అఫీషియల్ మాట్లాడి సంబంధిత అధికారులకు చెప్పినారు చెప్తే కరీంనగర్లో దేశరాజ్పల్లెలో ఉండబడేటువంటి యాభై ఎకరాల భూమి గవర్నమెంట్ సీజ్ చేసింది సీజ్ చేసినాక కూడా వస్తాడు కావచ్చు అని చెప్పానంటే ఇప్పుడు నగ్నూరులో ప్లాట్స్ ఉన్నాయి ఆ నగ్నూరులో ప్లాట్లలో ఆయన పెట్టుబడి పెట్టిండు అంటే ఏం లేదు డెవలప్మెంట్ తీసుకున్నాడు అది కంప్లీట్ చేయడు ప్రాబ్లం ఎట్టగా అంటే పదివేల కుటుంబాలను తెలంగాణ వ్యాప్తంగా మొత్తము సర్వనాశనం చేస్తుండు ఒక డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖమ్మంలో భూమి అమ్మితే ఆయన భార్య దగ్గర దాచి పెట్టుకున్నది ఆ భార్య ఒక జాల భర్త ఒక జాల కొడుకు అమెరికా చింతల కుటుంబానికి ఏం జరగాలి చింతల రాజే కుటుంబానికి ఇమ్మీడియట్ గా న్యాయం జరగాలి గవర్నమెంట్ నుంచి వాని మీద శ్రీనివాసరావు శ్రీనివాసరావు శ్రీ అరెస్ట్ చేయాలి ఆయనకు పైసలు ఇప్పాలి మిగతా బాధితులకు కూడా ఇప్పి ఎందుకంటే ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ ఇంకా పునరావృతం కావద్దని చెప్పి అది ఆ శ్రీ విద్యను అరేంజ్ చేస్తే ఇప్పుడు ఆమె దగ్గర డెబ్బై రెండు కోట్ల రూపాయలు నగదు ఉన్నాయి ఖమ్మంలో ల్యాండ్ అమ్మి ఆ పైసలన్నీ తీసుకుపోయి ఆమె బినామీ పెట్టుకున్నది ఆమెను ప్లస్ శ్రీనివాసరావు అరేంజ్ చేసి బాధితులందరికి పైసలు వస్తే వీళ్ళకి తక్షణము వీళ్ళకి సహాయం అంతా న్యాయం జరుగుతుంది అది మా బాధ పోలీసులకు చెప్పారా పోలీసులు ఎలాంటి కేసు నమోదు చేసుకున్నారు ఏమన్నారు పోలీసులకు చెప్పినాము చిట్టిల వల్ల బాధితులు ఏజెంట్ గా చేసిండు కాబట్టి చిట్టి బాధితులుగా ఉన్నాడు కాబట్టి చిట్టి బాధితులు ఎవరైతే చిట్టి లేచిరో వాళ్ళు వచ్చి ఒత్తిడి చేస్తున్నారు ఈయన డిపాజిట్ ఉన్నది పిల్లలు చిన్నోళ్ళు పైసలు కావాలి పైసలు కావాలని చెప్పాలంటే ఎవరు చెట్టు వాళ్ళు లేరు శ్రీనివాసరావు ఫోన్ మాట్లాడు వేరేళ శ్రీనివాసరావు ఫోన్ మాట్లాడు వేరేళ్ళ శ్రీ విద్య ఫోన్ మాట్లాడది ఇది పరిస్థితి బ్రాంచ్లన్నీ ఎత్తేసారు చాలా చాలా గా ఉన్నది ఇప్పుడు మొత్తం పదివేల కుటుంబాలకు అన్యాయం చేస్తున్నాడు శ్రీనివాసరావును ఇమీడియట్గా శ్రీనివాసరావు భార్యను మళ్ళీ అరేంజ్ చేసి మా బాధితులందరికీ సహాయం చేసి గవర్నమెంట్కు పేరు తెచ్చుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము ఇది గవర్నమెంట్ ఏంటంటే ఆల్రెడీ మన సిపి గారు దేశరాజపల్లి యాభై ఎకరాల భూమిని సీజ్ చేసినారు అట్లనే మొత్తం ఆయనకున్న వెయ్యి కోట్ల ఆస్తులు ఉన్నాయి వెయ్యి కోట్ల ఆస్తుల కంటే ఎక్కువ ఉన్నాయి పదివేల మందిని పదివేల కుటుంబాలను సర్వనాశనం నాశనం చేస్తున్నాడు అయితే చింతల రాజా ఎవరైతే చనిపోయారో పనిచేస్తూనే ఒక అక్షర చిట్ ఫండ్ లో దాదాపు ఎనిమిది వేల మంది సార్ ముప్పై మూడు జిల్లాలో ఒక వంద కోట్ల దా వరకు ఈ చిట్టి దాదాపు వెయ్యి కోట్ల దాకా అమౌంట్ ను చిట్టి మరియు అక్షర టౌన్షిప్ రూపంలో తీసుకొని చాలా మందిని రెండు సంవత్సరాల నుండి పదే పదే సతాయించుకుంటా అమౌంట్ వేయకుండా ఇట్లాంటి ఇప్పుడు ఇలా ఒకటి ఇంకో వ్యక్తి కావచ్చు దయచేసి ఎవరైనా కానీ మేము మీ కొరకు ఫైట్ చేస్తాం ఎవరు కూడా చనిపోయే దానికి మీరు చేయకండి పేరాల శ్రీనివాసరావు పేరాల శ్రీ విద్య మరియు మిగతా డైరెక్టర్ను కూడా సాధ్యమైతే తొందరగా గవర్నమెంట్ కూడా మనకు న్యాయం చేస్తుందని ఈ విషయంలో ప్రభుత్వాలు ముందుకొచ్చి ఒక కమిటీ వేసి తొందరగా అక్షర చెట్టు పండ్ దావా దాసులు మొత్తం అన్నింటినీ జప్తు చేసి అందరికీ న్యాయం చేస్తుంది దయచేసి ఎవరు కూడా సూసైడ్ అటెంప్ట్ చేయకండి మీడియా ద్వారా మీ అందరికి వినియోగించుకునేది ఒకటే గవర్నమెంట్ తొందరగా దీన్ని పరిష్కరించి అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము అంటే ఈ విషయంలో మొత్తం ఈ ఘటన అంతా చూసుకుంటే ఏజెంట్ అతను ఏజెంట్ గా ఉంటూ చాలా మందిని జాయిన్ చేయడం జరిగింది అతను కూడా అందులో చేయడం జరిగింది సో ఏదో కారణం అంటే వాడు వీళ్ళు డిపాజిట్ చేసిన వాళ్ళు ఒత్తురా లేదంటే యాజమాన్యం ఒత్తురా కానీ ఆ కుటుంబానికి మాత్రం ఒక దిక్కు కోల్పోయింది ఆ కుటుంబం చింతల రాజ్యాలు లేకపోవడంతో ఆ కుటుంబం దిక్కు కోల్పోయింది ప్రస్తుతం ఇద్దరు చిన్నారులు ఉన్నారు ఇద్దరు కుమారులు ఆ కుటుంబం పోషణ ఎలా అంటూ వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు ఇంటికి దిక్కు కోల్పోయింది మేము ఎలా బతకాలంటూ కూడా ఏడుస్తున్న సంగతి కూడా చూసాం సో ఈ విషయంలో ఈ కేసు విషయంలో పోలీసులు దర్యాప్తు చేయాలి ఇందులో నిజ నిజాలు నిర్ధారించి దీనిలో ఎవరి ఆస్తం ఉంది ఈ చిట్ ఫండ్ పేరిట ఎంతమంది బాధితులు ఉన్నారు ఎంతమంది మోసపోయారని చూసుకొని చింతల రాజే ఈ కేసు విషయంలో ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ కుటుంబ సభ్యులు బంధువులు కోరుతున్న పరిస్థితి కుమార్తో అనిల్ టీవీ కరీంనగర్